ఒక చిన్న గ్రామంలో ఒక పెద్ద చెట్టు ఉండేది. దాని కింద ప్రజలు ఎప్పుడూ కూడా కూర్చొని విశ్రాంతి తీసుకుంటూ ఉండేవారు. ఓ రోజు వేసవి తీవ్రత ఎక్కువగా ఉండటం వల్ల ఆ దారిని పోయే ఒక ప్రయాణికుడు ఆ చెట్టు కింద కూర్చొని చల్లని నీళ్ళలో విశ్రాంతి తీసుకుంటూ అతను ఆ చెట్టు వైపు చూశాడనమాట. ఆ చెట్టుకి ఎక్కడా కూడా ఫలాలు కనిపించకపోవడంతో అసహనంగా చెట్టుతో ఇలా అన్నాడు, ఇంత పెద్దగా ఉన్నావు కానీ నీ చెట్టుకు ఒక్క ఫలం కూడా లేవు, నువ్వు ఎందుకు పని చేస్తావు అని. చెట్టు నిశ్శబ్దంగా వింటుంది. అదే ప్రయాణికుడు కొంతసేపు విశ్రాంతి తీసుకొని చల్లని గాలిని ఆస్వాదించి నీడ కారణంగా తనకున్న అలసట పూర్తిగా తగ్గడం గమనించాడు కాసేపటికి. అప్పుడు అతనికి ఒకసారిగా అర్థమైంది ఏంటంటే, అతని జీవితం ఆ సమయంలో కాపాడింది ఫలాలు కాదు, చెట్టుని ఇచ్చే నీడ అని. అతను ఆ చెట్టుని చూసి ఇలా అన్నాడు అనమాట, క్షమించు అమ్మా నన్ను అని. ప్రతి మంచి పని కనిపించాల్సిన అవసరం లేదు, నీడ కూడా ఒక గొప్ప సేవనే. చెట్టు ఈ విషయాన్ని కూడా మళ్ళీ నిశ్శబ్దంగానే ఉంది. ఎందుకంటే మంచి చేసేవారు ఎప్పుడూ కూడా శబ్దం చేయరు. ఈ కథలో నీతి ఏంటంటే, నిజమైన సహాయం ఎప్పుడూ కనిపించకపోయినా అది మనకు ఎంతో ఉపయోగపడుతుంది. మనం కూడా ఎవరికి ఏం చేస్తున్నామో ఇతరులకు చెప్పుకోవాల్సిన అవసరం లేదు.